Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల నవంబర్ నెల జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతున్నాయి, చెక్ చేసుకోండి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి జీతాల బిల్లులు నిన్నటి అర్ధరాత్రి నుంచి అయితే బిల్లులన్నీ భారీ కదలిక రావటం జరిగి అవన్నీ ఈ కుబేరులోకి అయితే పోయాయి. అటువంటి బిల్లులకి ఈరోజు ఉదయం 6 గంటల సమయంలో వాటికి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యి ఉదయం 8 గంటల నుంచి అయితే అవన్నీ కూడా శాలరీస్గా జమ అయ్యాయి. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ల బిల్లులు కూడా నిన్నటి అర్ధరాత్రి నుంచి అయితే అవి ఈ కుబేర్లోకి వెళ్ళాయి. అవి ఈరోజు ఎర్లీ మార్నింగ్ నుంచి వాటికి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ కావటం జరిగింది. అటువంటి పెన్షన్ల బిల్లుల్లో కూడా ఈరోజు ఉదయం 9 గంటల సమయంలో నుంచి అయితే జమ అవుతూ వస్తున్నాయి. అయితే ఇంకా పూర్తి స్థాయిలో పెన్షన్లు అయితే జమ కాలేదు. మరికొద్ది సేపట్లో అనగా ఇంకొక గంట సమయంలోనే ఈ పెన్షన్లకు కూడా పూర్తి స్థాయిలో పెన్షన్లు అనేటువంటివి జమ అవుతాయి. ఏది ఏమైనప్పటికీ ఈసారి 3వ తారీఖునే జీతాలు మరియు పెన్షన్లు అన్నీ కూడా జమ కావటం పట్ల ఉద్యోగ పెన్షన్లు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online.